నీ గిఫ్ట్. కన్ను మూసుకో, తెరువు. Earrings, platinum earrings. కూర్చో. So this is earrings shrimayi కోసం. shrimayi earrings తీసేసి పెడు. చూడు మంచిగా ఉన్నాయా, నచ్చినాయా నీకు? సో ఇది వచ్చేసి ప్లాటినం earrings. ఇంకా అవైతే ఊకే హెయిర్స్కి తడుతున్నాయి అని చెప్పి ఇది తీసుకున్నా. సో చూడండి, సో ప్లాటినం కాబట్టి ఇది ఎన్ని రోజులైనా ఇలానే ఉంటుందంట. సో దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ట్వంటీ పడింది.
ఒకటి
సో మనకి ఇది కూడా వెయిట్తోనే చూపిస్తా, వెయిట్తోనే ఇస్తారన్నమాట. ఇది one point five nine two grams ఉంది.
ఇది ఎట్లా తీసి తీస్తాం.
మనకు సిక్స్ హండ్రెడ్ ట్వంటీ పడింది అన్నమాట.
ఆగు, ఏమనకు. ఉమ్.